Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. అందరికీ ముందుగా వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. మాకు ఏలూరులో మార్నింగ్ నుంచి అయితే వర్షం అయితే పడుతుందండి. 2 డేస్ నుంచి కూడా వర్షం పడుతుందండి. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. ఈ చల్లదనానికి ఏమన్నా ఈరోజు హాలిడే ఇస్తారేమో పిల్లలకి స్కూల్కి అనుకున్నాను. ఇంకా పిల్లలకైతే స్కూల్కి అయితే ఏం హాలిడే అయితే ఇవ్వలేదు. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా eggdosa అయితే వేసుకున్నాను. నాకు eggdosa అంటే చాలా ఇష్టం అండి. ఈ చల్లదనానికి వేడి వేడిగా eggdosa వేసుకుని తింటే ఉంటుంది మజా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ eggdosa అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే పండుమిరపకాయ పచ్చడి ఉంటే ఇంట్లో ఇంకా eggdosa అయితే వేసుకొని ఇంకా eggdosa అయితే breakfast అయితే చేస్తున్నాను. మీరందరూ breakfast చేశారా? మీరందరూ ఏం breakfast చేశారో కామెంట్ అయితే చేయండి. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఈరోజు అయితే లంచ్ అయితే కట్టలేదండి. పిల్లలకైతే వంట అయితే చేసి పిల్లల లంచ్ బాక్స్ అయితే కట్టేయాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Please subscribe. Bye friends.